హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే షూరిటీ సంతకాలు లేదా ఎవరన్నా సంతకం చేయండి అనగానే ఏముంది ఒక సంతకమే కదా పెట్టేస్తే పోతుంది అని చెప్పి ప్రతి ఒక్కడు నాకే సంతకం వచ్చు అన్నట్టు పెట్టేస్తుంటారు. ఈ మధ్యకాలంలో నిన్న కూడా ఒక పేపర్లో వేశారు. ఒక ఆయన నేను పొలం అమ్ముకుంటున్నాను, కొంచెం షూరిటీ సంతకం పెట్టంటే వాడి పొలమే కదా అమ్ముకునేది నాకెందుకు అని చెప్పి వెళ్ళి సంతకం పెట్టాట ఇంటి పక్క ఆయన. కాలక్రమేణా కొన్ని రోజులు అయిన తర్వాత అతనికి ఎందుకో డౌట్ వచ్చి తన పేరున ఉన్న 3.5 ఎకరాల పొలాన్ని ఆన్లైన్లో ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఎంఆర్ఓ ఆఫీస్లో ఆన్లైన్లో చూస్తే అది అతని పేరుతో కాకుండా ఎవరైతే తనకి షూరిటీ సంతకం పెట్టమన్నాడో అతని పేరుతో ఆ భూమి ఎక్కుందిట. అదేంటి నా భూమి అతని పేరుతో రావడం ఏంటి? పాస్బుక్ తీసుకున్నాడు, లోన్కి వెళ్ళాడు, ఆ పొలం మీద లోన్ పెట్టాట. దాని తర్వాత ఇతను లబోదిబొమ్మని ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి, బాబు వాడు రమ్మంటే నేను షూరిటీ సంతకం పెట్టాను, వాడి పొలం మీద అమ్ముకుంటుంటే నువ్వు చూడంటే ఇది నా పొలమే, భూమిలో నేనే ఉన్నా, నేనే పండించుకుంటున్నానంటే అది ఎలా కుదురుతుంది, నువ్వు పెట్టిన సంతకం ఉంది అతనికి ఇచ్చేస్తున్నట్టు, అది అతని పొలమే, పాస్బుక్ వచ్చింది, బ్యాంక్లో లోన్ తీసుకున్నాడు, మేము చేయగలిగింది ఏం లేదు అని చెప్పారట రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. అక్కడితో ఒక సంతకం పెట్టినందుకు ఒక మనిషికి అయిపోయింది. రెండోది, ఈ మధ్య కాలంలో మనం వింటున్నాం, ఎవరైనా చీటీలు వేసినప్పుడు షూరిటీ సంతకాలు పెడితే వాడు పాడకుండా వాళ్ళు పాడేసుకుని వెళ్ళిపోతే అదంతా ఒక 30 లక్షల రూపాయలకి ఒక నార్మల్ టీచర్ మీద ఆ భారం పడిందండి. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కదా స్నేహితుడు అని చెప్పి ఆయన పాడుకుంటున్న చీటికి నా షూరిటీ సంతకం పెట్టాడు. పెట్టంగానే ఆ షూరిటీ సంతకం కాస్త ఈరోజు ఆయన ప్రాణాల మీద తెచ్చి అతను పాడుకునేటో వెళ్ళిపోయాడు, లేకపోతే కట్నన్నాడనో ఏదో చెప్తున్నారు. ఈయన మాత్రం ఆ షూరిటీ సంతకం పెట్టినందుకు అనుభవిస్తున్నాడు. మొన్న ఏం జరిగిందంటే, మా బ్రదరు హైదరాబాద్లో ఉంటారు. నాన్నగారు పెద్దవాళ్ళు అయిపోయారు, తమ్ముడు ఇక్కడ అక్కడ తిరుగుతుంటాడు హైదరాబాద్కి. అది మొన్న ఎలక్షన్స్ వచ్చినప్పుడు దాన్ని ఏమంటారండి, ఊర్లో ఓటు హక్కు కోసం అని చెప్పి ఓటు హక్కు అప్లై చేశాడు. దానికి విఆర్ఓ పర్మిషన్ కావాలన్నమాట. ఇక్కడ ఇతను ఉంటున్నాడు, ఇతనికి ఓటు హక్కు కల్పించవచ్చు అని చెప్పి విఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫికెట్ ఇవ్వాలి. నాకు తెలియకుండా అడుగుతున్నాను మీ అందరినీ, ఇక్కడ పథకాలు తీసుకుంటున్నారు, హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, పనులు చేసుకుంటున్నారు. ఇక్కడ ఆంధ్రాలో పథకాలు, తెలంగాణలో పనులు.
డ్వాక్రా గ్రూప్లోని ఏదన్నా గవర్నమెంటు పథకాలని, గవర్నమెంట్కి సంబంధించిన ఏదన్నా సరే పథకాలన్నీ ఆంధ్ర నుంచి, పనులు చేసేది తెలంగాణ నుంచి. అలాంటి వాళ్ళకి ఓటు హక్కులు ఊర్లో కల్పిస్తున్నారు ఇదే విఆర్ఓలు, ఇదే రెవెన్యూ డిపార్ట్మెంట్. కనీసం 70-80 ఎకరాల పొలం ఉన్న ఆసామి కొడుకు ఆ ఊర్లోనే పుట్టి పెరిగాడు, ఆ ఊర్లో స్కూల్లో చదివాడు, ఆ ఊర్లోనే ఉన్నాడు అంటే ఒక విఆర్ఓ దుర్గా అనే ఆవిడకి ప్రతిదీ ఏంటి అంటే ఎక్కువ లంచాలు తీసుకోవడం, ప్రతి పనికి డిమాండ్ చేయడం అలవాటు. మనకు అవన్నీ ఏం తెలుస్తాయి? ఓటు హక్కు కల్పించాలన్నా కూడా లంచం అడుగుతుందని మనకేం తెలుసు? తెలియదు. కాబట్టి మామూలుగా అప్లై చేసుకున్నాం ఆన్లైన్లో. తమ్ముడు అప్లై చేశాడు. నేను మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి దాన్ని చూసి సైన్ పెట్టిస్తానండి అంటే, మీకు ఎవరు కావాలండి అంటే నలుగురు పెద్ద మనుషులు ఊళ్ళో మీరు ఉంటున్నట్టు ఎవరన్నా చెప్తే చాలండి, నేను వెళ్తాను. సరే మేడం వెళ్ళండి అని చెప్పి తమ్ముడు ఫోన్లో చెప్పాడు. వెళ్ళిన తర్వాత నాన్నగారు ఊర్లో పెద్ద మనుషులు నలుగురు వచ్చారు. వచ్చిన తర్వాత మరి ఏం తెలుగులో రాసుకొచ్చిందో ఇంగ్లీష్లో రాసుకొచ్చిందో తెలియదు. నాన్నగారి చేతిలో పేపర్ పెట్టి సంతకం పెట్టమంది. ఈయన సంతకం పెట్టించారు. వచ్చిన పెద్ద మనుషులు కూడా ఇంటి ఓనరు బలానాయనే పెట్టారు కదా సంతకం, తక్కిన వాళ్ళు మనం పెట్టకపోతే ఎట్లా అని తక్కిన వాళ్ళు నలుగురు కూడా సైన్లు చేశారు ఊళ్ళో పెద్ద మనుషులు. సైన్లు చేసిన తర్వాత ఆవిడ వెళ్ళిపోయింది, విఆర్ఓ దుర్గా అనే ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత దాంట్లో రిజెక్టెడ్ అని కొట్టుంది. ఆన్లైన్లో మళ్ళీ రిజెక్ట్ చేశారు ఓటు. దేనికని ఓటు రిజెక్ట్ చేశారు అని అడిగాడు తమ్ముడు. మీ నాన్నగారు ఊళ్ళో పెద్ద మనుషులే, నా కొడుకు ఇక్కడ ఉండడు అని రాసిచ్చారు, రాసిచ్చినప్పుడు అందుకే నేను రిజెక్ట్ చేశాను అంది. అదేంటి ఊర్లో పెద్ద మనుషులు నాన్నగారే కదా మీకు వచ్చి ఓటు హక్కు కల్పించమని చెప్పి అతను ఇక్కడ ఉంటాడని చెప్పి మీకు ఓటు హక్కు కల్పించమని మీ ఇంటికి కూడా వస్తే మీరు నా ఓటు హక్కు రిజెక్ట్ చేయటం ఏంటి అని అడిగారు. తీరా మూడో మనిషి ద్వారా తెలిసింది ఏంటి అంటే విఆర్ఓ ఇంటికి వచ్చి ఓటు హక్కు కల్పించమన్న దానికి కూడా డబ్బులు ఇవ్వాలని సంగతి మనకు తెలియదు. అట్లా ఉంటాయండి. ఒక సంతకం తండ్రే నా కొడుకు ఇక్కడ ఉండట్లేదు మీరు ఓటు హక్కు కల్పించకండి అని పెట్టి మళ్ళీ ఊళ్ళో ఉన్న నలుగురు పెద్ద మనుషుల చేత కూడా సంతకం పెట్టించాడని చెప్పి ఆవిడ డ్రామా ఆడింది. ఊర్లో పెద్ద మనుషులను అడిగితే మాకు తెలియదమ్మా, పేపర్ తెచ్చింది బాబరాజ్ గారు అబ్బాయి మీకు తెలుసా అని అడిగింది. తెలుసు అని చెప్పాం. తెలుసు అని చెప్పిన తర్వాత సంతకాలు పెట్టండి అయితే అని సంతకాలు పెట్టించుకుంది. మీరు ఎలాగో ఇక్కడే ఉంటారు కాబట్టి పెట్టేశాను నేను అన్నారు ఊళ్ళో పెద్ద మనుషులు. ఇలా ఉంటాయండి సంతకాలు. ఒక్కొక్కసారి మన్నే మోసం చేసి మన ఎదురుకుండా ఉన్న పేపరే మన్ని మోసాలు చేస్తుంటాయి. మా మేనత్త కూడా ఒక ఆయన దూర బంధువు, ఆవిడ సొంత తమ్ముడే, నీకు బలానా ఇన్ని ఎకరాల పొలం ఉంది, ఇంత ఉంది, ఇంత ఆస్తి ఉంది, తక్కిన ఆస్తులకి నేను వాటాకి రాను అని చెప్పి ఆవిడ చేతే సంతకం, వాళ్ళ ఆయన చేత సంతకం, పిల్లల చేత సంతకం పెట్టించేశాడు.
నాకు మా నాన్న ఇచ్చిన ఆస్తి చాలు, నాకు ఏ ఆస్తులతోనూ సంబంధం లేదు, ఇదంతా అన్నదమ్ముల ఆస్తులే అని చెప్పి మా మేనత్త చేత సంతకాలు పెట్టించేశాడు ఒక బాబాయ్. ఈ రోజుకి ఆవిడ 75 ఏళ్ల వయసులో కోర్టులకు పోతుంది, నాకు తక్కిన ఆస్తుల్లో కూడా వాటాలు కావాలి అని. ఎక్కడొస్తుంది? సంతకం పెట్టేసింది, కొడుకు చేత పెట్టించింది, ముగుడు చేత పెట్టించింది, అందరి చేత పెట్టించింది. చెప్పే మ్యాటర్ ఒకటి, కింద రాసేది ఒకటి. అందుకని ఎవరైనా కానీ ఒకటికి 4 సార్లు ఆలోచించుకుని దాన్ని ప్రతిదీ మెలకువతో ఉంటేనే మన సంతకాలకి మనకి ఆస్తులు ఉన్నప్పుడు చాలా వాల్యుబుల్. ఆస్తులే కాదు, ఎదుటివాడికి కూడా ఏదన్నా. మొన్న ఒకసారి చెప్పాను, మన ఇంట్లో వంటకి వచ్చిన వాళ్ళే ఎక్కుమైకి కూర్చున్నారు, మన 40 సెంట్లు స్థలాన్ని కాజేశారని. వాళ్ళు కూడా ఏం చేస్తారు తెలుసా, నాన్నగారిని పిలిచి, బాబాయ్ కొంచెం స్టోర్ కార్డు రావట్లేదు, ఎవరన్నా సంతకం పెట్టి మనం ఇక్కడ ఉంటున్నామని తెలిస్తే, షూరిటీ సంతకం ఇక్కడ ఉన్నామని తెలిస్తే స్టోర్ కార్డు వస్తుందిట, మరి నువ్వేమన్నా సంతకం పెడతావు బాబాయ్ అంటే, దాందేముందిరా వాళ్ళని రమ్మను పెట్టేస్తానని చెప్పి సంతకం పెట్టేశారు. దాంట్లో వాడేం రాయించుకున్నాడు, ఈ స్థలము బలానా ఆయన మాకు ఇచ్చేసారా బలానా నాన్నగారు అని చెప్పి దాంట్లో రాయించి సంతకం పెట్టించాడు. వాడు చెప్పింది ఏంటి, స్టోర్ వాళ్ళు వచ్చారు స్టోర్ కార్డు కోసం అని చెప్పారు. అంటే ఒక సంతకము మనకి తెలియకుండా మన మనుషులు అని నమ్మిన వాళ్ళే పెట్టించుకుంటారు. అది చాలా జాగ్రత్తగా ఉండాలి మనుషులు ఎవరైనా సరే. లేదు ఓ ఉట్టి పేపరే కదా, ఖాళీ పేపరే కదా, పెట్టి పారేస్తే అయిపోతుంది, మన సంతకాన్ని వాళ్ళు ఏం చేసుకుంటారు అంటే అన్నీ మొదటికే మోసం వస్తాయండి. ఆ టాపిక్లోనే ఇంకో భాగం ఏంటి అంటే, ఒక తల్లి హస్బెండ్ ఎప్పుడో ఆవిడకి చిన్నప్పుడే చనిపోయారట. ఆవిడకున్న 14 ఎకరాల పొలం, ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. అయితే దాంట్లో ఉన్న కూతురు తక్కిన కొడుకుల దగ్గర ఉంటుంది. ఇప్పుడు ముగ్గురు కొడుకులు ఒక జాయింట్ ఫ్యామిలీ ఒక చోట ఉంటారు గన్నవరంలో. కూతురు ఏం చేసిందంటే వచ్చినప్పుడల్లా, అమ్మా ఈ సంతకం పెట్టమ్మా, ఇది దీనికి బ్యాంకుకి అప్లై చేస్తున్నానమ్మా, ఇది లాకర్ సంతకం అమ్మా అని ప్రతి దాంట్లోనూ కూతురు సంతకం పెట్టించింది. ఆవిడ లాకరు ఆ కీ మీద ఈవిడ పెత్తనం ఉండేటట్టు, ఆవిడ ఆస్తికి ఈవిడే వారసురాలు అన్నట్టు, తక్కిన ముగ్గురు కొడుకులకి సంబంధం లేదన్నట్టు, తక్కింది ఏదున్నా ప్రాపర్టీ కూతురికే సంబంధము అని చెప్పి ఆవిడ మొత్తం రాయించేసుకుని సంతకాలు పెట్టించుకుంది తల్లి చేత. ఆవిడ చనిపోయిన తర్వాత గన్నవరంలో ఉన్న ముగ్గురు కొడుకులు లబోదిబోమని పంచాయతీలు పెడితే ఏం ఉపయోగం? తల్లి స్పష్టంగా పైన రాయించింది, నా కొడుకులకి ఇవ్వాల్సింది నేను డబ్బు పరంగా ఇచ్చేశాను, ఉన్న 14 ఎకరాల పొలం నా కూతురికే, నా లాకర్లో ఏదైతే సొమ్ము ఉందో ఆ సొమ్ము వెండి బంగారం నా కూతురికే చెందుతాయి, దీంట్లో నేను మనస్ఫూర్తిగా శుద్ధిగా అన్నీ చేస్తున్నాను అని చెప్పి చేస్తే ఆ అమ్మాయి ఆ వీలునామాని రిజిస్ట్రేషన్ చేయించింది. ఎప్పుడు తల్లి పోగానే ఆటోమేటిక్గా అవి ఇదైపోయింది. ఎంత కోర్టులోకి పోయి ఎంత అయిపోతే ఏం ఉపయోగం చెప్పండి? ఆస్తి రాసి ఇచ్చేసిన తర్వాత సంతకాలు చాలా వాల్యుబుల్ అండి. ఏది పడితే అది పెట్టద్దు. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంటి పక్క వాళ్ళు అడిగారు, ఆ పక్క వాళ్ళు అడిగారు, ఈ పక్క వాళ్ళు అడిగారు అని చెప్పి పెట్టేస్తే ఇరుక్కోవాల్సి వస్తుంది. అందుకని ఎవ్వరూ ఏదైనా సరే చూసి ఆలోచించి పెట్టండి, ఏది పెట్టినా. ఓకేనా?